హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో స్పెషల్ ఏంటంటే టమాటా మసాలా కర్రీ. ఇది ఫ్రైడ్ రైస్కి కానీ చపాతీకి కానీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అయితే టొమాటో అనేది స్పెషల్గా మార్కెట్లో ఇలా దొరుకుతున్నాయి, చిన్న చిన్న టొమాటో ఇట్లా దొరుకుతాయి, చాలా కాస్ట్లీ. దాదాపుగా ఒక 90 రూపాయలే ఉంది ఒక డబ్బా. సో దీంట్లో దాదాపుగా ఒక 38 దాకా వచ్చాయి. సో ఈ బుడ్డి బుడ్డి టమాటాలు ఒక హాఫ్ కేజీ తీసుకొని నేను ఈరోజు మసాలా కర్రీ చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నాను అనమాట, మీకు చూపించడానికి నాకు కూడా ఈజీగా అయిపోతుందని చెప్పేసి ఉద్దేశంతో. సో మసాలాలన్నీ కూడా మనం ఆలుబాత్కి వేస్తాం కదా, దాంట్లో నుంచి కొన్ని ఇంగ్రీడియంట్స్ అనమాట ఇవన్నీ కూడా. సో కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఇక్కడ చూపించండి. ఇది పువ్వు మనం ఆలుబాతులో వేస్తాం కదా అది. ఇది అయితే భలే స్మెల్ చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, ఇది ఆకు, బిర్యానీ ఆకు, చెక్క వచ్చేసి మొగ్గ, ఇది వచ్చేసి మిరియాలు, ఇలాచి, లవంగాలు, తర్వాత ఆనియన్, గసగసాలు, జీడిపప్పు, కసూరి మేతి, ఇది వచ్చేసి చిల్లీ పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, షాజీరా, ఉప్పు, ఆ తర్వాత టమాటాలు, ఆయిల్. <laughs> ఇంతనమాట ఇంగ్రీడియంట్స్ ఎక్కువ ఉంటాయి దీనికి. కాకపోతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవన్నీ ఇట్లా పెట్టేసుకున్నాం అనుకోండి చాలా ఈజీ. ఇవన్నీ మనం ఇప్పుడు వేయించేసుకొని లైట్గా పొడి చేసి పెట్టుకుందాం. ఇప్పుడు రండి.
ఇంకొక ఇంగ్రీడియంట్ మర్చిపోయానండి, అవి ధనియాలు. సో నేను ధనియాల బదులుగా ధనియాలు బాగా వేయించి చేసుకున్న పొడి ఉంది నా దగ్గర, అది ఒక స్పూన్ అయితే సరిపోతుంది.
ఫస్ట్ స్టవ్ వెలిగించేసి ఇవన్నీ వేయించుకుందాం.
నేనైతే మసాలాను ప్రిజర్వ్ చేసి పెట్టుకోను, నాకు అసలు ఇష్టం ఉండదు. ఫ్రెష్గా అయితే బాగుంటుంది అని చెప్పేసి నా ఫీలింగ్ అంతే. సో ఇవన్నీ మంచిగా ఒకసారి వేయించుకుంటే ఆ పచ్చిదనం అనేది పోతుంది. ఆ వేయిస్తేనే వాటికి ఉన్న గుణం అంతా కూడా బయటకు వచ్చేసి మనకి మంచి ఫ్లేవర్తో రుచిగా ఉంటుంది మనం చేసుకునే పదార్థం అంతా కూడా. ఇందులో వేసాను చూడండి ఒకటి పువ్వు, దాన్ని బ్లాక్ స్టోన్ ఫ్లవర్ అని, పత్తర్కా పూలని. ఇది మహారాష్ట్రలో ఎక్కువగా పండుతుంది. సో అందుకని మరాఠీ పువ్వు, మరాఠీ మొగ్గ అంటారు. భలే ఫ్లేవర్ ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం ఇది. సో నాకు కానీ మా వారికి కానీ బయట కొనే గరం మసాలా అంటే ఇష్టం ఉండదు పెద్దగా. తప్పని పరిస్థితుల్లో ఒకవేళ తిన్నా కూడా కొంచెం ఎసిడిటీ అవుతుంది అనమాట. సో అందుకని అస్సలు ప్రిఫర్ చేయను బయట గరం మసాలా తెప్పించడానికి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానన్నమాట. ఏదైనా సరేనండి, మనం కొంచెం ఓపికగా ఇంట్లో చేసుకుంటేనే హెల్తీ అండ్ టేస్టీ ఫుడ్ తయారవుతుంది. ఏమంటారు? ఈ గసాలు తర్వాత జీడిపప్పును రెండింటిని ఒకేసారి వేయిస్తాను దోరగా. ఎందుకంటే ఎక్కువ వేగితే మాడిపోతాయి తొందరగా గసాలు, అందుకని చెప్పేసి. సో ఈ విధంగా మనము వీలైనంత ఫైన్ పౌడర్ని ప్రిపేర్ చేసుకుంటే ఇంకా వంట సగం కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఈ టమాటాలని శుభ్రంగా కడిగి పెట్టేసుకొని ఘాటు పెట్టేసుకొని ఉంచుకోవాలి. వీటికి వెనక అది ఉంటుంది కదా బొడిప, అది తీయాల్సిన పని లేదు.
చిన్నగా
యాక్చువల్గా వీడియో మాట్లాడుకుంటే చేశాను, కానీ మధ్య మధ్యలో బయట నుంచి బాగా డిస్టర్బెన్సెస్ వచ్చినాయి అన్నమాట, అన్ని సౌండ్స్. సో అందుకని మళ్ళీ నేను వాయిస్ ఓవర్ మధ్య మధ్యలో వాయిస్ ఓవర్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది.
చాలా బాగుంది కదా. సో ఇందులో ఇంకా పోపు అదంతా ఏం అక్కర్లేదు. ఇప్పుడు మనం సన్నగా ఘాటు పెట్టుకున్నాం కదా టమాటాలు, అవన్నీ వేయాలి.
ఈ టమాటాలు ఏంటంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఒకటే ఒక నిమిషం అట్లా నూనె 2 చెంచాలు వేసి టమాటాలు వేసి 2 పచ్చిమిరపకాయలు, తర్వాత బిర్యానీ ఆకు ఉంటుంది కదా, అవి 2 వేసేసి దీంట్లో మగ్గిస్తే సరిపోతుంది. ఆ మగ్గించి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు అసలైన గ్రేవీని మనం ప్రిపేర్ చేసుకోవాలి. టొమాటోస్తో పాటుగా ఈ గ్రేవీని దాంట్లో వేసి ప్రిపేర్ చేస్తే అవి మొత్తం నజ్జిగుజ్జయ్యి అసలు మనకు టొమాటోస్ అనేది మనకు కనిపించకుండా అయిపోతాయి. అందుకని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. సో మా వారు మధ్య మధ్యలో నవ్విస్తూ చేస్తూ వీడియో తీస్తున్నారు.
ఆ తర్వాత ఇది ఆనియన్ చిట్లుతుంది.
మా వారు ఏమంటున్నారంటే, వంట చేసేటప్పుడు భక్తిగా శ్రద్ధతో సంతోషంగా వండి పెట్టాలి, అప్పుడే మాకు ఇముడుతుంది ఒంటికి అని చెప్పి అంటున్నారు. ఇది మాత్రం 100% నిజమండి. మనం ఆనందంగా చేసి పెట్టాలి వాళ్ళకి. ఏదో వంతుకు గంతేసినట్లు వండుకున్నామా, తిన్నామా, పండుకున్నామా అని కాదబ్బా. కానీ అప్పుడప్పుడు కోపాలు తాపాలు అనేది సహజం. ఇంకా మనం ఆడవాళ్ళం కదా ఎంతైనా. సో సంతోషంగా మ్యాక్సిమం వండి పెట్టడానికే ప్రయత్నిద్దాం. అయ్యో రామా, టాపిక్ మొత్తం డైవర్ట్ అయిపోతుంది కదా. ఎస్, మళ్ళీ తిరిగి మనం వంటలోకి వచ్చేద్దాం. సో ఒక 4 చెంచాలు నూనె వేసి మంచిగా ఆనియన్ వేసి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులోనే పసుపు, మనం ఇందాక ఫైన్గా పౌడర్ చేసుకున్నాం కదా మసాలా, అది కూడా వేసేసి, ఈ గసాలు జీడిపప్పుతో రుబ్బి పెట్టుకున్నాం కదా పేస్ట్, అది కూడా వేసేసి వాటర్ తగినన్ని పోయాలి. ఎందుకంటే గ్రేవీ కావాలి అనుకుంటే మనం నీళ్ళు కంపల్సరీ పోయాల్సిందే అనమాట. సో తగినన్ని నీళ్ళు పోసేసి చక్కగా కలిపేసుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడికించాలి.
కొంచెం ఉండలు లేకుండా సిమ్లోనే పెట్టేసి కలిపేసుకొని ఇప్పుడు కారం పొడి వేసేసుకోవాలి. ఇది కాశ్మీరీ చిల్లీ కారం అనమాట, లేదంటే ఆర్డినరీ కారం కూడా వేసేసుకోవచ్చు.
ఇదే కాశ్మీరీ చిల్లీ కారం కొంచెం కలర్ వస్తుంది కాబట్టి కంటికి ఇంపు కావాలి కదా.
కలర్ వస్తుంది, మంచిగా అది. యాక్చువల్గా వాళ్ళ పెళ్లి రోజు సెలబ్రేషన్స్, పార్టీ సెలబ్రేషన్స్ దాంట్లోనే ఈ వీడియో పెడితే లెందీ అయిపోతుంది. అందుకని నేను ఈ వీడియోను సపరేట్గా పోస్ట్ చేస్తున్నా. సో ఇది ఈ మసాలా గ్రేవీ అంతా కూడా దాదాపుగా ఒక 5-6 నిమిషాలు బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత దీంట్లో కలిపేసేయాలి. అది టమాటాలు చిదమకుండా జాగ్రత్తగా కలపాలి. సో ఇప్పుడు ఈ గ్రేవీని అంతా కూడా ఆ టమాటా పీల్చుకుంటుంది. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. లాస్ట్కి నేను కర్డ్ కూడా యాడ్ చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి కర్డ్ యాడ్ చేస్తాను, ఒక్కొక్కసారి ఏంటంటే పాల మీద క్రీమ్ ఉంటుంది కదా, ఆ క్రీమును కూడా యాడ్ చేస్తాను అనమాట. సో ఈరోజైతే నేను పెరుగును యాడ్ చేస్తాను. సో దాంతో మరింత రుచి వచ్చేస్తుంది. ఈ కర్డ్ అనేది ఆప్షనల్ అనమాట, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈరోజు నేను చేసింది ఫ్రైడ్ రైస్కి కాబట్టి నేను కర్డ్ వేసిన, అదే చపాతీకి అయితే కర్డ్ వేయాల్సిన పని కూడా లేదనమాట. యాక్చువల్గా పెద్ద పెద్ద టమాటాలతో కూడా చేసుకోవచ్చు సేమ్ ఇదే ప్రాసెస్. మీకు ఒకవేళ ఈ టమాటా దొరకకపోతే పెద్ద టమాటాలు తెచ్చుకున్నైనా సరే హాఫ్ ఆఫ్ చేసేసి టమాటాని హాఫ్ ఆఫ్ చేసి కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. లాస్ట్కి కసూరి మేతి, తర్వాత కొత్తిమీర వేసేసి ఇంకా మనం సర్వ్ చేసుకుని తింటే ఉంటుంది. ఆహాహా, అమోఘం, అద్భుతం, కమ్మగా టమాటా మసాలా కర్రీ తినటానికి రెడీ అయిపోయినట్టే.
సో ఇదండి ఘుమఘుమలాడే టమాటా మసాలా కర్రీ.
సో ఇదండి, ఈ చిన్న చిన్న టమాటాలతో మసాలా కర్రీ చేసుకొని తినండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది నిజంగా, ట్రస్ట్ మీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.